ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానము కాపాడే దేవుడండి. ఈ యొక్క లోకములో మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో పరిస్థితులు మనం ఎదుర్కొంటా ఉంటాం, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటా ఉంటాం, ఎన్నో అనారోగ్యతల్లో, ఎన్నో సమస్యల్లో మనం నడుస్తూ ఉంటాం. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, నాకు కలిగిన సమస్యల్లో కష్టాల్లో ఎవరైనా నన్ను కాపాడితే బాగుండేది, ఎవరైనా నాకు సహాయం చేస్తే బాగుండేది, ఎవరైనా విడిపిస్తే బాగుండేదని కొన్నిసార్లు అనుకుంటా ఉంటారు. నేను అందుకే అంటా ఉంటాను, కొన్ని మాత్రమే మనుషులు చేయగలరు, చేయలేరు. కానీ కొన్ని సమస్యలు దేవుడే చేయాలి. పరిష్కారము, జవాబు దేవుడే ఇవ్వాలి. ఒకవేళ ఈరోజు నీ పరిస్థితుల్లో నుంచి కూడా మనుషులు, డాక్టర్లు, ఈ లోకం ఏది కాపాడలేకపోతుందేమో, కానీ నేను ప్రకటించే యేసు ప్రభువుని గట్లను విశ్వసిస్తే, ప్రార్థన చేసుకుంటే, ఆయన పాదాల దగ్గర పడితే, ఆయన్ని ఆశ్రయిస్తే నీ జీవితంలో బైబిల్లో ఒక మాట ఏముందంటే, సర్వశక్తిమంతుడు, సర్వాధికారం గల దేవుడు. దేవునికి అసాధ్యమైనది లేదు. కరువా, వ్యాధ, రోగమా, కష్టమా, ఖడ్గమా, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఇది ఎవరి వల్ల సాధ్యపడదేమో, ఇది ఎవరు కాపాడరేమో అనుకోవచ్చు. కానీ నేను ప్రకటించే యేసు ప్రభు సిలువలో అసాధ్యమైన వాటిని సాధ్యం చేశాడు. ఆయన అమూల్యమైన రక్తం, విలువైన ప్రాణము చేత, తిన్న గాయాలు పొందిన దెబ్బల చేత, ఆయన సిలువ బలియాగం చేత అసాధ్యాలన్నీ సాధ్యమైపరచబడ్డాయి. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు. భర్త, భార్య, పిల్లలు. సడన్గా భర్తకి ఆరోగ్యం బాగాలే, రోజు రోజుకి క్షీణించిపోయాడు. డాక్టర్లు చెప్తున్నారు, నీ భర్త బతకడమ్మా, నీ భర్త దినములు పూర్తయిపోయినాయి అని చెప్పారు. అప్పుడు ఏం చేయాలి, నా భర్తను ఎవరు కాపాడతారు? ఎంత భయంకరమైన సమస్య, ఎంత భయంకరమైన జబ్బు, రోగం వచ్చిందని ఆమె తన జీవితంలో కృంగిపోయినది. అదే టైంలో, అవును కదా, నేను నమ్ముకున్న దేవుడు నా కొరకు, నా భర్త కొరకు, నా పిల్లల కొరకు అదిగో ఆ సిలువ బలియాగం చేశాడు కదా, అందులోనే అసాధ్యమైన సాధ్యాలు ఉన్నాయి కదా, నా భారమంతా నేనెందుకు మొయ్యాలి, నా కడుపులో పెట్టుకొని, నా గుండెలో పెట్టుకొని నేను కన్నీళ్లతో నేనెందుకు ఇలా అని చెప్పి తను ఏం చేసిందంటే, నేనెందుకు ఏడవాలి, నా భారాన్ని దేవుడి మీద వెయ్యాలి, నీ భారము యెహోవా మీద మోపన్నాడు కదా అని తన భారం దేవుడి మీద పెట్టింది. తను దేవుణ్ణి ఆశ్రయించింది, కాపాడుతాడని చెప్పి అనుకున్నది. ఒక గొప్ప విషయం ఏంటంటే, నిజంగా అలా ప్రార్థన చేసి గదిలోకి వెళ్ళి తన కన్నీళ్లు, తన ప్రార్థన, తన విశ్వాసం అంతా దేవుడి దగ్గర పెట్టిందండి. ప్రార్థన చేశాక అలా దేవుడు మాట్లాడాడు, నువ్వు భయపడకు, నీ భర్తను నేను కాపాడతాను అన్నాడండి. ఆ మాటతో, జయముతో, విజయముతో, దేవుడి మాటతో సింహంలాగా గదిలోంచి బయటకు వచ్చింది. విశ్వాసంతో చూస్తుంది. కొన్ని రోజులకి అసాధ్యమైన, డాక్టర్లకు అసాధ్యమైనవి, మనుషులకు అసాధ్యమైనవి, మనిషి హృదయములో, మాటలో, మనిషి పరిస్థితిని బట్టి అనుకున్నవన్నీ దేవుడు సాధ్యం చేశాడండి. నిజంగా కొన్ని రోజులకి ఆయన తిరిగి లేచి అద్భుతంగా నిలబడ్డాడు. గొప్ప కార్యం జరిగిందండి. వారి జీవితంలోనే కాదు, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఈ వాగ్దానాన్ని ఎంతమంది వింటున్నారో, ఎంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారో, ఎంతమంది బిలీవ్ చేస్తున్నారో, దేవుడు అంటున్నాడు, వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు మీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. ఈరోజు మీ కుటుంబంలో కూడా చేయబోతున్నాడు. ఈరోజు దేవుడు కాపాడుతాడు. ఇదిగో నీ భర్తని, నీ భార్యని, నీ పిల్లల్ని, నీ యొక్క ఆస్తిని, నీ కుటుంబాన్ని నువ్వు భయపడకు. ఏ విషయంలో నువ్వు కృంగిపోయావో ఈరోజు దేవుడు కాపాడి నిన్ను నిలబెట్టును గాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో యేసుక్రీస్తు సియోను మినిస్ట్రీ పరిచర్యల ద్వారా ప్రత్యేకంగా మీకు హ్యాపీ బర్త్డే. దేవుడు మిమ్మల్ని దయని కిరీటంతో నింపి ఆశీర్వదించును గాక. ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో ప్రత్యేకంగా మీకు శుభాలు తెలియజేస్తున్నాము. దేవుడి సంవత్సరంలో ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ప్రియులు ఎంతమంది వాగ్దానాన్ని వింటున్నారు, చూస్తున్నారు, క్లెయిమ్ చేసుకున్నారు, యేసుక్రీస్తు నామములో వారి మీదకి ఒక ప్రత్యేకమైన కృప ఉండునుగాక. నాయన, మరి కాపాడే దేవుడు కదా. మరి నాయన, బైబుల్ అనేక మందిని కాపాడారు, ఒక కుటుంబాన్ని మా ముందు పెట్టి కాపాడారు. తండ్రి, ఈరోజు ఎంతమంది ఉన్నారో ఈ వాగ్దానం వింటుండగా, క్లెయిమ్ చేస్తుంటుండగా, ఆ సహోదరులాగా ధైర్యంగా ప్రార్థన చేసే వ్యక్తి, విశ్వసించిన వ్యక్తి జీవితంలో ఆ శిలువ కార్యాన్ని బట్టి వారి జీవితంలో ఎంతటి పరిస్థితి అయినా సరే మీరు కాపాడి వారి జీవితంలో కార్యం ద్వారా మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.